మనం ప్రభు కోసం ఎదురు చూసినట్లయితే ప్రియులారా, మనం ప్రభు కోసం ఎదురు చూసినట్లయితే ప్రియులారా, మన దగ్గర కూడా యేసయ్య వస్తాడు. యేసయ్య వచ్చినప్పుడు మనలో లోపాలన్నీ కూడా బయటపడతాయి, మనలో ఉన్న అక్రమాలన్నీ బయటపడతాయి, మనలో ఉన్న అన్యాయాలన్నీ బయటపడతాయి. మంచి జీవితం, దేవునికి ఇష్టమైన జీవితం రావడానికి సిద్ధపాటు చేసుకుంటావు నీకు నువ్వే. ఎవరో నీకు చెప్పక్కర్లా, నువ్వు ఇట్లా, నువ్వు ఇట్లా, నువ్వు ఇట్లా, నువ్వు మారు, నువ్వు మారు, నువ్వు మారు అని చెప్పక్కర్లా. ఏం చేసుకుంటావు? యేసు ప్రభు కోసం ఎదురు చూసినప్పుడు, ప్రభు కోసం ఎదురు చూసినప్పుడు, దేవదేవుని కోసం ఎదురు చూసినప్పుడు, యేసు ప్రభు నీ దగ్గరికి వచ్చినప్పుడు, యేసు ప్రభు నీ హృదయంలో చేర్చుకున్నప్పుడు ఏం జరుగుద్ది? నీలో ఉన్న లోపాలన్నీ కూడా నీ అంతటి నీవే వదిలేసుకుంటావు. దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. కాబట్టి యేసు ప్రభు వారిని ఏం చేయాలి? యేసు ప్రభు వారి ముందు జక్క ఏం చేశాడు? యేసు ప్రభుని చూడాలనుకున్నాడు. యేసు ప్రభు వారిని చూడాలి అనుకున్నాడు. చూడాలనుకుంటే యేసు ప్రభు వారు ఏం చేశారు? యేసు ప్రభు ఆయన దగ్గరికి వచ్చాడు. ఇంటికి వెళ్దాం రమ్మన్నాడు, వెళ్ళిపోయాడు. తన నిర్ణయాన్ని జక్కయ్య మార్చుకున్నాడు, నీతివంతుడిగా మార్చబడ్డాడు, అబ్రహాముకి కుమారుడుగా మార్చబడ్డాడు. అబ్రహాం కుమారుడు అంటే దేవునికి కుమారుడు. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, hallelujah, praise the Lord.